హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం తోటకూర, కొయ్యి తోటకూర టమాటా ఇగురు వండుకుంటున్నాం. అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. కొయ్యి తోటకూర అంటారండి దీన్ని. అంటే పెద్ద తోటకూర వేరే ఉంటుంది, ఇది కొయ్యి తోటకూర అంటారు. దీంట్లో మనం పూత అన్నీ తీసేసి పక్కన అదే పాడేసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇది దీనికి కావాల్సిన ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, తోటకూర. నేను తయారు చేసుకునే విధానం నేను చూపిస్తాను. బాండలు బాగా వేడైన తర్వాత గిన్నె మనం కాస్త నూనె పోసుకుందాం. నూనె అంటేనండి చాలా తక్కువ పోస్తాను నేను, ఎందుకంటే మేము ఆయిల్ తక్కువ తింటాము. మీ ఆప్షన్ అది, కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు కొంచెం ఆయిల్ తక్కువ తింటే ఆరోగ్యానికి మంచిదంటారు కదా, అందుకే నేను కొంచెం కొంచెం పప్పు దినుసు వేసుకుందాం. అవి తోటకూర కొంచెం టేస్ట్ రావటానికి. ఇవి బాగా కొంచెం వేగిన తర్వాత మనం అందులో ఉల్లిపాయలు వేసుకుందాం. 2 వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. వెల్లుల్లిపాయలు ఏంటంటే ఆయిల్లో మగ్గే అనుకోండి కూరకే టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం, తగినన్ని ఉల్లిపాయలు, ఏదో 2-3 అండి. ఒకవేళ వద్దు అనుకుంటే ఒక్క పాయ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు బాగా మగ్గేయలేదు చూద్దాం. మగ్గేయండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం తోటకూర వేసుకుందాం. తోటకూర టమాటాలో కలిపి వేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటేనండి తోటకూర అప్పుడు కొయ్యి తోటకూర కొంచెం మెత్తగా ఉంటుంది కదా, అది రెండు కలిపి మగ్గిపోతాయి. అరే టమాటా ఇది ఒక్కొక్కసారి మామూలు తోటకూర అనుకోండి, అది కాళ్ళ కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మగ్గవు. ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇలా వేసి ఒక 20 నిమిషాల తర్వాత మనకి కూర తయారైపోతుంది. అది ఫస్ట్ కొంచెం హైలో పెట్టుకోండి స్టవ్. కొంచెం మగ్గిన తర్వాత మనం సిమ్లో పెట్టుకుందాం. ఒక 20 నిమిషాల్లో తయారైపోతుంది, చూద్దాం. ఇలా మధ్య మధ్యలో అప్పుడప్పుడు కొంచెం కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటేనండి కలపలేదనుకో అడుగంటేస్తుంది అన్నమాట. అడుగంటేసిందనుకో కొంచెం మాడు వాసన వస్తుంది. ఇంకా తయారవ్వలేదు. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత మనం ఉప్పు కారం వేసుకుందాం. ఎందుకంటే ఫస్ట్లోనే ఉప్పు కారం వేసామనుకో ఆకుకూర మగ్గదు. అందుకే కొంచెం మగ్గిన తర్వాత మనం వేసుకుందాం. బాగా మగ్గింది కదా, మనం ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. మీరు ఎంత తినాలనుకుంటారో అంత తగినంత వేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ మీరు ఎంత తినాలనుకుంటే అంత వేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం అటు ఇటు కలుపుకుని కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం ఒక 5 నిమిషాల తర్వాత దింపేసుకుంటే తయారైపోయినట్టు.
అబ్బా, తయారైపోయిందండి వేడి వేడి ఆకుకూర టమాటా. చాలా చాలా బాగుంటుందండి. ఇంకో విషయం ఏంటంటే మనం ఎప్పుడూ ఆకుకూరలో నీళ్లు పోయకూడదు. నీళ్లు పోసామనుకోండి చప్పబడిపోతుంది. చప్పబడిపోతే టేస్ట్ మారిపోద్ది. అందుకే ఎప్పుడూ మనం వాటర్ పోసుకోకూడదు. ఇలాగా వాటర్ లేకుండా మనం మగ్గబెట్టుకోవాలి. మగ్గబెట్టుకుని ఇది మనం చపాతీలోకి కానివ్వండి, రైస్లో కానీ వేసి తింటే చాలా చాలా బాగుంటుంది. నేను ఇదిగో పక్కనే బ్రౌన్ రైస్ పెట్టుకున్నాను. వేడి వేడి అన్నం పిల్లలకి శుభ్రంగా ఆకుకూర వేసి పెట్టామనుకోండి చాలా తృప్తిగా తింటారు. ఆకుకూరలు పెట్టడానికి ట్రై చేయండి, మీరు కూడా కష్టపడండి, కష్టపడి వంట చేయండి, పిల్లలకు పెట్టండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం.